మార్చి 4వ తేదీ రోజున మనము మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటున్నాము. ప్రతి నెలలోని బహుళ చతుర్దశి తిథి కలిగినటువంటి రోజును మాస శివరాత్రిగా జరుపుకుంటారు. కానీ మాఘమాసంలో వచ్చేటువంటి బహుళ చతుర్దశి తిథి రోజున మాత్రం మహాశివరాత్రి పర్వదినంగా జరుపుకుంటారు. ఈ రోజున శివ పార్వతులకు ఇద్దరికీ కూడా ప్రీతికరమైన రోజు. అలాగే ఈ రోజున మనం చేసేటువంటి అభిషేకాలు, ప్రత్యేక పూజలు, ఇంకా శివ పార్వతుల కళ్యాణం మనకు ఎంతో విశేషమైన ఫలితాన్ని, పుణ్యాన్ని అందించుతుంది. ముఖ్యంగా ఈ రోజున మనం చేసేటువంటి పంచాక్షరి మంత్ర జపం మనకు ఎన్నో పాపాల నుంచి విముక్తిని కలిగించుతుంది. పురాణాల ప్రకారం ఒకానొక సందర్భంలో శివ, బ్రహ్మ ఇద్దరికీ కూడా అహంకార భేదం తలెత్తినప్పుడు వారి మధ్య జరుగుతున్నటువంటి గొడవ పెరిగి పెద్దది అవుతూ ఉన్నటువంటి సందర్భంలో ఆ పరమశివుడు వారికి జ్ఞానబోధ చేయడం కోసం, ఇంకా వారి యొక్క కోపాన్ని, అహంకారాన్ని అణగతొక్కడం కోసం, వారికి ఒక ప్రత్యేక గుణపాఠం నేర్పడం కోసం ఈ రోజున ఆ పరమశివుడు జ్యోతిర్లింగ రూపాన్ని దాల్చాడు. ఆ జ్యోతిర్లింగ రూపం యొక్క ఆది అంతం కనుక్కోవడం కోసం బ్రహ్మ, విష్ణు ఇద్దరూ ఎంత ప్రయత్నించినా కానీ వారికి దొరకలేదు. ఈ విధంగా ఈ మహాశివరాత్రి మాఘమాస బహుళ చతుర్దశి తిథి కలిగినటువంటి రోజున లింగోద్భవం జరిగిన కారణంగా ఈ రోజును మనము మహాశివరాత్రి పర్వదినంగా జరుపుకుంటాము. అసలు శి అంటేనే శివుడు అని, వా అంటే శక్తి రూపమని అర్థం. అంటే ఆ పరమశివుడు శక్తివంతమైన రూపం. అలాగే శివరాత్రి రోజున లింగోద్భవం జరిగినటువంటి విశేషమైన కాలం చతుర్దశి తిథి కలిగినటువంటి రాత్రి సమయంలోని 11:30 గంటల నుండి 1 గంట వరకు ఉంటుంది. ఇది లింగోద్భవ కాలంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో మనము నిర్మల మనసుతో శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉపవాస దీక్షతో ఆ పరమశివునికి అభిషేకం చేసినట్టయితే మనకున్నటువంటి పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రోజున అభిషేకం ముందుగా పాలతో మొదలుపెట్టి చివరగా తేనెతో ముగించాలి. ఈ విధంగా చేసేటువంటి అభిషేకం ఉమాశంకర్లకి ఇద్దరికీ కూడా ఎంతో ప్రీతికరమైంది. అలాగే ఈ రోజున చేసే లక్ష బిల్వార్చన మిగతా రోజులలో చేసిన దానికన్నా మంచి పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అయితే మిగతా రోజుల్లో చేసే లక్ష బిల్వార్చన కన్నా కూడా ఈ రోజున ఒక్క మారేడు దళాన్ని ఆ పరమశివునికి మారేడు దళం ముందు వైపు చూపించుతూ సమర్పించినా కానీ మనకున్నటువంటి పాపాలు తొలగిపోతాయి. ఈ రోజున మొగలి పువ్వులతో శివారాధన కనుక చేస్తే ఈ రోజు ఆ శివపార్వతులు ఇద్దరూ కూడా సంతోషించుతారు. మనకున్నటువంటి ఇబ్బందులను పరిష్కరించుకునే పరిష్కారాన్ని మనకు తెలుపుతారు. అలాగే మొగలి పువ్వులతో శివారాధన కనుక చేస్తే విష్ణుమూర్తికి కూడా ఎంతగానో నచ్చుతుంది. ఆ విధంగా ఈ రోజున మనం చేసేటువంటి పూజా ఫలితం మనకు శివ పార్వతులకే కాకుండా విష్ణుమూర్తి కూడా సంతోషిస్తాడు. మనకున్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి కూడా దూరం చేస్తాడు. ఈ మహాశివరాత్రి పర్వదినం ఎంతో విశిష్టమైనది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.